ఒక చిన్న గ్రామంలో చిన్న కొడుకు గోపి తన తండ్రితో నిత్యం కాలక్షేపం చేస్తుండేవాడు. తండ్రి ఒక సాధారణ రైతు. కానీ గోపీకి సూపర్ హీరో. ఒకరోజు తండ్రి బలహీనంగా పడిపోయాడు. ఆసుపత్రి లేవు, డబ్బు లేవు. గోపి ఎదురుచూసే కలలో ఒక్క మాట: నాన్నా, నీ మాట ప్రకారం నేను పెద్దవాడినవుతా, నీకోసం. తండ్రి గుండెపోటుతో మరణించాడు. చిన్న గోపి చేతిలో ఉన్న పాత చిన్న నోటు, గోపి, నువ్వొక్కడివే కాదు, నువ్వే నా కలలు, నీవే నా గర్వం అన్నీ మార్చేసింది. రోజుపూట బతుకుదెరువు, రాత్రి చదువు, స్కూల్ ఫీజు కోసం పని మనిషిగా పని. తండ్రి మాట గుర్తు చేసుకున్నాడు. ఏదైనా సాధించు గోపి. గోపి అన్నం లేకున్నా కలలొచ్చిన విద్యార్థి అయ్యాడు. సర్టిఫికెట్లు గెలిచాడు, స్కాలర్షిప్ వచ్చింది, ఒక ఎన్జిఓ సహాయం చేసింది, ఇంజనీరింగ్ పూర్తి చేశాడు. తర్వాత బహుళజాతీయ కంపెనీ CEO అయ్యాడు. తండ్రి నోటు ఇప్పటికీ అతని పర్సులో ఉంది. ప్రెస్ మీట్లో గోపి ఒక్క మాట అన్నాడు, ఇంప్రెసన్ నా విజయానికి కారణం నా తండ్రికిచ్చిన మాట. అంతే. ఆ రోజు గోపి కన్నీళ్లతో నవ్వాడు. తండ్రి మౌనంగా నవ్వినట్టు అనిపించింది. కథ ముగిసిన, మట్టిలో కలిసిన మాట నిలబడింది.